వాలంటీర్ వ్యవస్థ ద్వారా సీఎం జగన్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారని జిల్లా jenasena అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు ఆరోపించారు. పార్టీ కార్యాలయంలో గాదె మీడియాతో మాట్లాడుతూ సీఎం జగన్ కు అంత నమ్మకం ఉంటే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి ఎన్నికలకు రావాలని సవాల్ చేశారు. గతంలో జన్మభూమి కమిటీలపై ఆరోపణ చేసిన సీఎం జగన్ ఇప్పుడు వాలంటీర్లతో అలాంటి పని చేయిస్తున్నారని ధ్వజమెత్తారు. మంత్రి రజనీ గుంటూరులో వాలంటీర్లతో సమావేశం ఏర్పాటు చేసి నగదు పంపిణీ చేశారని వెంకటేశ్వరరావు వ్యాఖ్యానించారు.
డే వన్ నుంచి కూడా మేము ఈ వాలంటీర్ వ్యవస్థని ఈ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఏదైతే ఉందో ఆ నియామకం చేసిన రోజు నుంచే మేము చెప్తూ ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థ అనేది పూర్తిగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన 2024లో ఎన్నికల్ని ఏ రకంగా ఎదుర్కోవాలి, బూతుల దగ్గర ఏ రకంగా ఓట్లు వేయించుకోవాలి అనే దానికోసం ప్రభుత్వ సొమ్ముతో లక్షల మందిని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఇది కేవలం మళ్ళా రాబోయే ఎలక్షన్ కోసమే అని చెప్పేసి మేము డే వన్ నుంచి చెప్తూ ఉన్నాం. ఏదో వాళ్ళకి 5,000 ఇచ్చి ఈ రాష్ట్రంలోని ప్రజలకు సేవ చేపించడానికి కాదు, అది దాని వెనక ఉన్నటువంటి మరో కోణం పూర్తిగా ఇది ఎన్నికల కోసమే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు ఎవరు ఏ పార్టీకి వేస్తున్నారు, ఎవరు ఎవరు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు అని ఒక డేటా తయారు చేసుకోవటానికే అని ప్రతిరోజు కూడా మేము చెప్తూనే ఉన్నాం. మా నాయకుడు కూడా దాని గురించి మరీ వాళ్ళు మితిమీరి ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి దుర్మార్గాలను కూడా ఎలుగెత్తి చెప్తే వాలంటీర్లు అంటారా? వాలంటీర్లు అంటే మదర్ తెరీసా లాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో, వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు తూలనాడాడు అని నానా యాగి చేశారు, దిష్టి బొమ్మలు తగలేపించారు, కేసులు పెట్టించారు. మరీ కొంచెం ముందుకేసి ప్రభుత్వం కూడా వాలంటీర్లు అంటే మా ప్రభుత్వం తరపున సేవ చేస్తున్నటువంటి మహానుభావులు, వాళ్ళ కాళ్ళు కడిగి నీళ్లు చల్లుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి వాళ్ళని మీరు కించపరిచారు. ఆ కించపరచడం ప్రభుత్వాన్ని కూడా కించపరిచినట్టే అని చెప్పేసేసి ప్రభుత్వమే ఈ మధ్యన మన గుంటూరులోనే కేసు ఒకటి ఫైల్ చేశారు పవన్ కళ్యాణ్ గారి మీద. సరే, అది రేపు ఏమి జరుగుతుంది అనేది తీసి పక్కన పెడితే, ఇంతగా వాళ్ళ గురించి వెనకేసుకొచ్చి వాళ్ళు అసలు ఈ రాష్ట్రంలో సంఘ సంస్కర్తలు అని చెప్పేసి వర్ణించినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న వాళ్ళ యొక్క బూత్ కమిటీలను సిద్ధం చేసుకోవడానికి జరిగినటువంటి సభలో ఏమి చెప్పాడు, ఏమి మాట్లాడాడు ఒకసారి రాష్ట్ర ప్రజలారా తెలుసుకోండి. అంతకుముందు రాప్తాడు సభ కానీ, అంతకుముందు జరిగినటువంటి సిద్ధం సభల్లో కానీ మీరంతా నా సైనికులు, మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పి ఏ రకంగా మాట్లాడాడో అవన్నీ కూడా చూసాము. నిన్న వాళ్ళది బూత్ కమిటీల నిర్వహణ కోసం మంగళగిరిలోని సీకే ఫంక్షన్ హాల్లో వాళ్ళ యొక్క సమన్వయకర్తలు, వాళ్ళ ఇన్ఛార్జీలు, వాళ్ళ సంబంధించినటువంటి నాయకులందరితో కూడా బూత్ కమిటీలను ఏ రకంగా నిర్మాణం చేసుకోవాలి అనే దాంట్లో స్పష్టంగా మళ్ళా చెప్పాడు. వాలంటీర్లు రేపు జరగబోయే 24 ఎలక్షన్లో ఏ రకంగా బూతుల్ని మీరు మేనేజ్ చేయాలి, ఏ రకంగా మీకు ఇచ్చినటువంటి విధి విధానాల్ని మీరు తూచా తప్పకుండా ప్రతి 50 ఏళ్ళకి ఒకటి చప్పున పెట్టాను, మీరందరూ ఏ రకంగా వాళ్ళని బూత్ దాకా తీసుకొచ్చి ఓట్లు లేపించాలి, ఓట్లు లేపించడమే కాదు మీరు ఏ రకంగా jenasena tdp పక్షాన ఉన్నటువంటి ఓటర్ను కూడా మార్చి ఏ రకంగా వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేయించాలి అనేది స్పష్టంగా వాళ్ళ మీటింగ్లో తెలియపరిచి వాళ్ళకి కొన్ని పాంప్లెట్లాగా వాళ్ళకి విధి విధానాలు, బూత్ను బలోపేతం చేయడానికి బూత్ అధ్యక్షుల విధులు మరియు బాధ్యతలు, మీ బూత్ని సిద్ధం చేయటం ఎలా అని ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషను ముఖ్యమంత్రి గారు మొన్న జరిగినటువంటి వాళ్ళ నాయకులు, కార్యకర్తలు, సమన్వయకర్తల మీటింగ్లో స్పష్టంగా ఇది పంచారు.